పన్నారంటే
సో చూసారు కదండి వాటర్ ఫాల్స్లో అంతే, ఆడ వెళ్ళి మునిగేసి వచ్చినాక కొద్దిసేపు ఈడ కూర్చొని ఆడుకోవచ్చు అనమాట. పిల్లకాయలు కూడా అయితే చాలా బాగా అప్డేట్ చేసేస్తున్నారు ఇక్కడ. బాగుంది, చాలా బాగుంది ఫ్రీగా.
నేను కూడా ఇంతవరకు చూడాల, ఇది ఫస్ట్ టైం. బాగా చేస్తున్నారు, చిన్న పిల్లకాయలు బాగా ఆడుకోవచ్చు.
ఇంతకు ముందుగా చాలా సార్లు వచ్చాం కానీ చాలా సార్లు వచ్చాం కానీ ఇవంతా ఏం లేవన్నమాట. ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చిన నేను కూడా చాలా ఆశ్చర్యపోయాను. బాగా డాడీ ఇది నెక్కుతావా? అగ్గు జాగ్రత్త, డ్రర్రని జాగ్రత్త. అగ్గు మామ మామ ఎక్కుతా కదా.
మరి దాంట్లో కూర్చోబోరు వేనా? ఒరే ఒరే మీరెందుకు పరిగెత్తి సోలు పట్టుకో, సోలు కాడ పట్టుకో, అవి పట్టుకో, అవి పట్టుకో, బాగా కూర్చో.
రా ఉయ్యాలొకదామా, రా ఉయ్యాలొకదామా. ఈ పిల్ల చూడు.
ఆ పిల్లని వదిలేస్తావా ఒకదాన్నే?
డాడీ పట్టుకో. భలే కూడా ఇది జాగ్రత్త.
ఒరే వచ్చి పోతావా, ఆడే ఉంది. ఇది ఎత్త పడిపోతారు కింద మీరు. ఏ అమ్మిని బాతి ఈడు మేలు గుమ్మును కూర్చున్నాడు, వేణు ఏడ్చేనాడా? ఒరే ఒరే ఒరే
సిరిసేలు పెట్టుంటే బాగున్నా.
గట్టి పట్టుకో.
సుమానే సుమానే
ఒరే ఒరే
సుమా
సుమా గోడ ఊగతా ఉయ్యాలు.
అందరూ పడిపోవాల.
పన్నారంటే రే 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 చిన్న పిల్లకాయలు తరిదా.
బాయ్ చెప్పు.
ఆ బాతులు బాగున్నాయి కానీ ఇక్కడ కూర్చొని పెట్టేస్తే ఏడ పడిపోద్దని భయమా. డాడీ పండు
సైడ్
చీ
బాత్రూమ్ వల్లి బాత్రూమ్ అమ్మ నేను పడిపెట్టుకున్నా, నా కళ్ళు తిరగ
డే
ఊకనే దిగనా, దిగట్లేదు ఎమ్మె.
జగదాహల్లా
వరుస పిల్ల వరుసలో దర్శాను.
తినా.
చాలు చాలు
నువ్వెంత బెదిరిసినా బెదరదయ్యా పిల్ల.
దిగకపోతే దిగవా సైడ్ నువ్వు సైడ్ కొట్టా. ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఆ పిల్లకి మొదలే బాతులు అంటే ఇష్టము.
కిందకి వెళ్తా.
ఆ పిల్ల ముందు కూర్చొని పెట్టియా. ఏ దీని ఎక్కి జారండి, దాన్ని జారండి, దాన్ని జారండి.
స్వామి
ఏ ఏ దాని ఎక్కు, దాని ఎక్కు, ఇంకా ఇంకా బాగాలే ఉంటుంది అది.
అమ్మ స్వామి పడుకుపోతావా? కొట్టుకునేస్తాడు వంకోలు నువ్వు దాని కడు.
పడుకో, ఎక్కు దాన్ని.
నాకు వద్దు.
ఇదే శిరీష.
నేను ఎక్కుతాను పక్క.
సూర్యుడు ఎటు సైడ్ ఉన్నాడా? బా పడిపోయింది మ్యా.
ఒరే ఒరే ఎవరు లేదు లేరు, వాడు కూడా పరిగెత్తేస్తున్నాడు.
ఏ మీరు కూడా ఒకసారి తిరిగి బండి ఏదన్నా.
ఏం తిరగలేని దాంట్లో కుదురుకుడు దుక్కుడు వచ్చేస్తుంది.
ఏ బాగున్నది, ఒకసారి భయం వస్తుంది, రెండోసారి బాగా.
ఓ ఏం కూడా మేలు.
ఆ?
ఓ దాంట్లో బదరా మనం కూడా
ఆ, ఓ- రే వచ్చేసింది. చే ఓ, వేణు మేలు భలే ది- తిరిగేస్తున్నాడు.
వచ్చాడా?
ఆ వచ్చేసినాడు. ఏ. ఆ, సుమా
నా మేలు కదా ధైర్యం దిగా.
పాట పాడుతుంది అది కూడా. పాట పాడామే.
రే రే ఇదిగో కాలు పెట్టుకున్నా
ఇప్పండి మే, ఇంకో ఇద్దరు ఎక్కండి మే.
కొంచెం రే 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 పడిపోతారా.
అదే మెయిన్ బాగుంది అది. ఆ, అది బాగుంది. అది ఈ బాతులు ఈ రెండు బాగున్నాయి.
బైక్ బైక్ సైడ్ కావాల్సింది.
నా యూట్యూబ్ లో పెట్టండి.
ఇంకా వస్తా అత్త లేదు. కలుసుకో. ఫోటో తీయాలి, ఫోటో తీ, ఫోటో తీ, ఫోటో తీ, ఫోటో తీ.
చేసిన.
నువ్వు రా, ఆపుతూ మేము ఆపం.
ఏ ఎవరు వస్తాడు పిల్లకాయలు లెక్క మాలరు పెద్దోళ్ళు లెక్క ఎవరు వస్తాడు.
డేయ్. పిల్లకాయలు ఉండారా?
అది రన్నింగ్ అది దండిగా
<laughs>
పరిగెమని పరిగెమని గుర్రాన్ని. పదంబా పదమని పదరండి పదరండి.
వావ్, ఈ పచ్చని ఈ చెట్లకి అక్కడక్కడ భలేగుంది ఇది.
అక్కడక్కడ ఉండే మొక్కలకి సరే లెవెల్ అసలు కదా.
మళ్ళీ మధ్యలో వాటర్ ఆడ చూడేమి ఆడయా కొండమ్మిడి దిగుతా ఉండు. చూసారు కదా ఈ ప్లేస్ చాలా అంటే చాలా నచ్చింది నాకైతే, చాలా బాగుంది, నచ్చింది కూడా. ఇది ఇది వచ్చేసి ఇంకొకటి ఏంటంటే అక్కడ నీళ్ళు ఉన్నాయి, చాలా బాగుంది ఆ ప్లేస్ అయితే. నీళ్ళకి పచ్చని చెట్లకి అక్కడక్కడ ఈ మొక్కలు, చాలా బాగుంది ఈ ప్లేస్. ఒక ఇల్లు కట్టుకొని ఇక్కడే ఉండిపోవాలి, చాలా ప్రశాంతంగా
యాడ బాగుంటే ప్రకృతి.
అక్కడ
పదంబా
అక్కడ ఎదురు కుయ్యలు, ఆడ అజ్జుడు మొక్కలాగా ఎంత బాగుందో అది వచ్చేదానికి పోయేదానికి.
పదంబా.
ఇటు పక్క చూడు, నీళ్ళు, నీళ్ళ మధ్యలో మొక్కలు.
మొక్కలు ఇదే నేను చెప్పింది ఆడ నుంచి చెప్పండిలా, నీళ్ళు ఆ మొక్కలు చెట్లు అనేసనే ఈ ప్లేసే చూసేదానికి ఎంత బాగుంది ఇక్కడ. చూడండి ఎంత బాగుందో, నాకైతే రెండు కళ్ళు సాలట్లేదు చూసేదానికి, చాలా బాగుంది కదా.
చెట్లు, చెట్ల మధ్యలో మొక్కలు, ఎండిపో ఎండిపోయిన మొక్కలు,
మొక్క చెట్లు నీళ్ళల్లో ఎండిపోయిన మొక్కలు మళ్ళీ
కానీ
అక్కడ బ్రిడ్జి లాగా ఏదో కట్టున్నారు ఈ మధ్య.
డ్యాము.
ఏదే ఈ కొండ
భలే ఉంది.
మనం పోతుంటే మనతో కూడా వచ్చింది అలాగుంది కొండ కూడా.
అంతే కదా. అయ్యో అజ్జుడే ఎట్టుందా ఊరా? ఆడ తెల్లగా ఉండే ఇల్లులు కనిపిస్తున్నాయి కదా. అసలు ఈ బండి రన్నింగ్ లో ఉందా ఆపేసినవా?
రన్నింగ్లోనే ఉంది, క్లచ్ పట్టుకున్నా.
ఆహా. ఎంత జోరుగా వెళ్తుంది అనేసి దిగుడు కదా.
పరుగులు.
అయ్యో బిడ్డకి నిద్ర వచ్చేసింది. ఏమైంది కారు ఇట్టి? ఇదే ఎంట్రన్స్, కాకపోతే పోయేటప్పుడు తీస్తా ఉండ.
బాయ్ బాయ్ ఉబ్బలమడుగు. లేదు రాలేదా పైగా.